రాగి జావ కోసం, రాగి పిండి కోసం రాగుల్ని మొలక కట్టుతున్నాను అనమాట. మొలకలు కట్టిన రాగులతోటి రాగి జావ చేయడానికి ఈ సమ్మర్లో రాగి జావ చాలా మంచిది కదా తాగితే కన్నా, అందుకోసం. అలాగే రాగులతోటి రాగి దోశ కూడా చేస్తున్నాను. ఆ రెండు ఐటమ్స్ చూడాలి అనుకున్న వాళ్ళు ఫుల్ వీడియో అయితే చూడండి, స్కిప్ చేయకుండా. నమస్తే అండి అందరికీ, welcome to VHR Telugu vlogs. ఇవాళ వీడియో వచ్చేసి రాగుల్ని మొలక కట్టి ఆ మొలక కట్టిన రాగులతోటి రాగి పిండి కొట్టేస్తున్నాను, ఎందుకంటే రాగి జావ కోసం. అలాగే రాగి దోశ కూడా చేస్తున్నాను చూడండి. ముందుగా రాగులను అయితే చాలా నీట్గా కడిగేసుకోవాలన్నమాట. మామూలుగా పెద్దవాళ్ళు అయితే గాలించుతారు కదా, ఏమైనా ఇసుక ఉంటే పోతుందని చెప్పేసి. నాకైతే గాలించడం రాదు, అందుకని చెప్పేసి నేను సన్నగా ఇసుక జారిపోయేలాగా ఉన్న జల్లెడ తీసేసుకొని అందులో రాగుల్ని ఇవి వేస్తున్నాను అనమాట. చూడండి, అంత ఇసుక అంతా కిందకి వెళ్ళిపోతుంది. ఒకవేళ ఇసుక ఉంటే కనుక, ఏదైనా డస్ట్ ఉన్నా కానీ మొత్తం వెళ్ళిపోతుంది అనమాట. ఇట్లా ఒక 5 టైమ్స్ కడిగేసుకున్నాం అనుకోండి, అంటే మీకు రాగులు నీట్గా ఉంటే ఎక్కువ కడగనవసరం లేదు. కొంచెం ఏమైనా డస్ట్ ఎక్కువ ఉన్నా ఇసుక ఏదైనా అనిపించినా కానీ కొంచెం ఎక్కువగా అయితే కడుక్కోండి. నేనైతే రాగులను అయితే ఈ విధంగా క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు రాగులన్నీ చాలా నీట్గా క్లీన్గా అయిపోయాయి అనమాట. ఎటువంటి డస్ట్ కానీ ఇసుక కానీ లేదు. వీటిని వచ్చేసి నేను మార్నింగ్ నానబెట్టేస్తే నైట్ వచ్చేసి ఇవి మనము మొలక కట్టుకోవచ్చు అనమాట. అందుకని చెప్పేసి నేను మార్నింగే నానబెట్టాను. ఈవినింగ్ కడిగేసి చక్కగా అన్ని వాటర్ అనేది లేకోకుండా మొత్తం అన్నీ తీసేసుకొని ఒక జల్లెడలో వేసేసుకుంటే వాటర్ ఏదైనా ఉన్నా వాటర్ అంతా వడిసిపోతుంది అనమాట. తర్వాత వచ్చేసి ఒక పెద్ద గిన్నె తీసుకొని దాని మీద ఒక కాటన్ క్లాత్ కానీ కాటన్ చున్నీస్ కానీ ఉంటాయి కదా ఇంట్లో, అవి వేసి దాని మీద మనం ఈ రాగులను వేయాలన్నమాట. రాగులను వేసి చక్కగా టైట్గా చుట్టేసుకుంటే అందులో ఉన్న కొంచెం ఏదైనా వాటర్ ఉన్నా కానీ వాటర్ కూడా కిందకి వెళ్ళిపోతుంది అనమాట. చూడండి, నేనైతే ఇక్కడ చున్నీ తీసుకున్నాను. చున్నీ లోపల అన్ని చక్కగా రాగులు వేసేసి మొత్తం చున్నీని అయితే టైట్గా చుట్టేస్తున్నాను. చూసారు కదా. ఒకవేళ మనకి ఏదైనా కొంచెం లైట్గా వాటర్ అనిపించినా కానీ అలాగే పెట్టేస్తే అవి వాటర్ అనేది కిందకి వడిసిపోతాయి అనమాట. ఎందుకంటే మొలకలు రావాలి అంటే వాటర్ అనేది అసలు ఏం ఉండకూడదు. ఈ విధంగా అయితే నేను పెట్టేసుకున్నాను. అలా చున్నీలోనే కాసేపు బయట పెట్టేసి మొత్తం అయిపోయిన తర్వాత ఒక స్టీల్ డబ్బా తీసుకొని ఆ స్టీల్ డబ్బాలో చున్నీతో సహా రాగుల్ని టైట్గా చేసి ఆ రాగుల్ని ఆ డబ్బాలో పెట్టేసి మూత పెట్టేస్తున్నాను. చూడండి, చున్నీ మొత్తం క్లాత్ కూడా కప్పేస్తే వేడికి చక్కగా మొలకలు అనేది చాలా బాగా వస్తాయండి. చూడండి, ఈ విధంగా అయితే పెట్టేసి మూత పెట్టేస్తున్నాను. ఈ ఎండాకాలంలో జావలు ఎక్కువగా తాగుతూ ఉంటాం కదా, అందుకోసం అని చెప్పేసి మొలక కడితే చాలా ఆరోగ్యానికి మంచిది కదా అని చెప్పి మొలక కడుతున్నాను అనమాట. ఇది వచ్చేసి నేను నెక్స్ట్ డే నేను మార్నింగ్ అని కాకుండా ఒక ఆఫ్టర్నూన్ టైం వరకు పెట్టానమాట మొలకలు రావడానికి అని చెప్పేసి. చూడండి, చున్నీలో నుంచి చక్కగా మొలకలు అనేటివి బయటకు వచ్చేస్తున్నాయి. అలా ఉంటే మొలకలు మనకి చాలా మంచిదండి ఆరోగ్యానికి కూడా. అంటే ఈరోజు నైట్ మనము క్లాత్లో చుట్టేసి మొలకల కోసం బాక్స్లో పెట్టేస్తే రేపు మధ్యాహ్నం నేను బయటికి తీసానమాట.
అప్పుడు ఈ విధంగా మనకి మొలకలు వచ్చాయి. అంత టైం వరకు అయితే నేను పెట్టాను. మార్నింగ్ ఎలాగో అబ్బాయి స్కూల్కి వెళ్తూ ఉంటాడని చెప్పేసి కుదరలేదనమాట. అలాగే కొంచెం టైం పెట్టుకున్నా కానీ మొలకలు అనేది చాలా బాగా వచ్చేస్తాయి. అందుకని ఆఫ్టర్నూన్ తీసేసి చక్కగా ఇంట్లోనే కింద ఒక క్లాత్ వేసి, చున్నీవి కానీ ఏదైనా సరే వేసి ఒకటి క్లాత్ వేసేసి, నీట్గా ఉన్న క్లాత్ వేసేసి దాని మీద ఈ రాగులను వేసేసి పల్చగా వేసేసి నీడకి ఆరనివ్వాలి. ఎండ మాత్రం తగలకూడదు, ఎండకి ఆరబెట్టకూడదు. నేనైతే ఒక వైట్ క్లాత్ తీసుకొని దాని మీద చక్కగా ఈ రాగులను పల్చగా వేసేసి ఇంట్లోనే ఆరబెట్టేసాను అనమాట. చూడండి, మనం ఎంత పల్చగా వేసుకుంటే అంత తొందరగా రాగులు అనేది డ్రై అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఎలాగో ఎండాకాలమే కాబట్టి తొందరగా మనకి రాగులు అనేటివి ఆరిపోతాయి, తడి అనేది ఎక్కడా ఉండదన్నమాట. ఇప్పుడు చూడండి, రాగులు అయితే చక్కగా తడి అనేది లేకుండా ఆరిపోయినాయి. చూడండి, చేతులకు తీసుకున్నాను పొడి పొడిగా, అసలు ఎక్కడా తడి అనేది లేదు. ఇలా ఆరిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. నేనైతే ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను, ఎందుకంటే ఈ రాగుల్ని మనము లైట్గా వేయించుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ కొంచెం వేడెక్కిన తర్వాత అందులో రాగులు వేసుకొని జస్ట్ సిమ్లోనే జస్ట్ ఒక 1 మినిట్ రాగులు వేడెక్కేలాగా అట్లా జస్ట్ అట్లా వేయించుకుంటే చాలు, ఎక్కువసేపు వేయించనక్కర్లేదు. రాగులు వేడెక్కాయి అనేలాగా ఉంటే చాలన్నమాట. స్టవ్ ఆపేసుకొని ఆ రాగులు కూడా వేడి లేకుండా చక్కగా చల్లారిపోవాలి. అప్పుడు ఏంటంటే మనకు పొడి రాగి పిండి అనేది మనకు పాడవకుండా ఉంటుంది. అంతేకాకుండా జావ అనేది తాగినా కానీ మనకి హెల్త్ వైజ్ కూడా మంచిదే అనమాట. అందుకని చెప్పి లైట్గా అట్లా వేయించుకోవాలి. చూడండి, చక్కగా రాగులు వేయించి పక్కన పెట్టేసాను. చల్లారిపోయిన తర్వాత వీటన్నింటిని మనము ఇంట్లోనే మిక్సీ కొట్టుకోవచ్చు, మనం బయట కూడా ఇవ్వనవసరం లేదు. నేనైతే ఇంట్లోనే మిక్సీ కొట్టేసుకుంటాను రాగులు అనేది. రాగి పిండి అనేది అసలు కొన్నే కొనను నేను. ఎంతసేపు అండి, ఇంట్లో రాగులు ఉంటే డైరెక్ట్ సంగటికైనా సరే టక్కున మిక్సీ కొట్టేసుకోవచ్చు అనమాట. చూడండి, నేను మిక్సీ గిన్నెలో వేసి రాగుల్ని చక్కగా ఇంట్లోనే పిండి చేసుకుంటున్నాను. చూసారు కదా, మిక్సీలోనే రాగులు వేస్తే రాగిపిండి ఎంత బాగా అయిపోయిందో, చాలా స్మూత్గా ఇంట్లోనే మనం చక్కగా చేసుకోవచ్చు అనమాట. ఈ రాగి పిండిని కూడా ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో వేసేసుకోవాలి. ఎందుకంటే మిక్సీ కొట్టినప్పుడు పిండి వేడెక్కుతుంది కదా, ఆ పిండి అంతా చల్లారే వరకు మనం ప్లేట్లోనే పెట్టేసుకొని తర్వాత ఒక సీసాలోకి తీసేసుకుంటే మనం చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు రాగి జావ చేసుకోవచ్చు. సీసాలోకి తీసుకుంటే రాగి పిండి అనేది ఎక్కువ రోజులు చక్కగా పురుగు పట్టకుండా చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారా, 3 సీసాలు ఉన్నాయి. అందులో వచ్చేసి ఇప్పుడు పెట్టిన రాగి పిండి, అలాగే జొన్న పిండి, జొన్న అనేది రవలాగా కొట్టుకున్నాను అనమాట నేను. ఇంకొచ్చేసి కొర్రలు కూడా పిండి ఇంట్లోనే కొట్టుకున్నాను. ఈ 3 జావల కోసం అనమాట. ఇక ఈ రాగులు వచ్చేసి నేను దోశ కోసం చూపిస్తున్నాను. ఈ రాగులు కూడా ఫస్ట్ క్లీన్గా చేసుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసి రాగులు వచ్చేసి 2 గ్లాసులు తీసుకున్నామంట. చిన్న గ్లాసులు, కప్స్ కానీ ఏదైనా సరే చెప్తున్నాను. నేనైతే చిన్న గ్లాస్ తోటి 2 గ్లాసులు రాగులు తీసుకున్నాను. అందులో వచ్చేసి ఒక హాఫ్ గ్లాస్ మినపప్పు వేస్తున్నాను. అలాగే అందులో కొన్ని శనగపప్పు అనమాట. అలాగే ఒక గ్లాసు బార్లీ బియ్యం వేస్తున్నాను. అలాగే అందులో కొన్ని మెంతులు అనమాట. అలా అవన్నీ వేసి ఒకసారి కడిగేసి చక్కగా చూడండి ఎలా ఉన్నాయో. వీటిని అంటే ఒకసారి కడిగేసి నానబెట్టేసుకోవాలి.
ఇప్పుడు వేరే ఒక బౌల్ తీసుకొని అందులో ఒక హాఫ్ గ్లాస్ వరకు లేదా కొన్ని తక్కువగా సగ్గుబియ్యం వేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇది మనము రాగుల్ని గ్రైండ్ చేసుకునే ముందు ఒక 1 అవర్ ముందు నానబెట్టుకుంటే చాలు. సగ్గుబియ్యం వచ్చేసి నేనైతే 1 అవర్ ముందు అయితే నానబెట్టేసాను. ఈ రాగులను చక్కగా క్లీన్ చేసి గ్రైండ్ చేసుకుంటున్నాను. మిక్సీలో వేస్తున్నాను, గ్రైండర్ కూడా వేయట్లేదు, మిక్సీలోనే వేస్తున్నాను అనమాట. ఈ రాగులో బార్లీ బియ్యము, అందులో మనం సగ్గు బియ్యము, నాకైతే పెద్ద మిక్సీ గిన్నెగా ఉంది కాబట్టి రాగులు చిన్న గ్లాస్తో 2 గ్లాసులు వేసాను కాబట్టి అన్నీ కలిపి ఒకటేసారి గ్రైండ్ చేస్తున్నాను. మీకు మిక్సీ గిన్నె తక్కువ అయితే కనుక, చిన్నగా ఉంటే కనుక కొన్ని కొన్ని వేసుకుని కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. అన్నీ అయితే అన్నీ వేసేసి ఒకటేసారి గ్రైండ్ చేస్తున్నాను. చూసారు కదా, రాగులతోటి రాగి దోశ పిండి అనమాట. చక్కగా పేస్ట్ అయిపోయింది. వీటిని ఒక బౌల్లోకి తీసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత మూత పెట్టేస్తే నైట్ అంతా నెక్స్ట్ డే మార్నింగ్ దోశకు రెడీ అనమాట. చూడండి, నెక్స్ట్ డే మార్నింగ్ మూత తీసి చూస్తే చక్కగా పొంగింది. ఇందులో మీరు ఒకటి గమనించారా, ఇందులో నేను ఎటువంటి బియ్యము కొన్ని కూడా ఒక స్పూన్ కూడా బియ్యం వేయలేదు. మనం రాగి దోశ అని చేసుకుంటున్నాం కాబట్టి ఇంకా బియ్యమే అక్కర్లేదు, అయినా బాగుంటుంది కదా టేస్ట్ కూడా అని చెప్పి నేనైతే వేయట్లేదు. ఇంకా ఇప్పుడు ఒకసారి పిండిని బాగా కలిపేసి అందులో మనకు తగినంత సాల్ట్ వేసేసుకొని బాగా కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని మామూలుగా దోశలను ఎలా వేసుకుంటామో అలాగా దోశ ప్యాన్ పెట్టేసుకొని హీట్ ఎక్కిన తర్వాత దాని మీద దోశ వేసేసుకోవాలి. ఈ దోశలు మరీ క్రిస్పీగా ఏముండవు, అలాగని మరీ మెత్తగా ఏం కాదు, తినడానికి రుచిగా చాలా బాగుంటాయి, కొంచెం మెత్తగానే ఉంటాయి అన్నమాట. కాకపోతే మీకు దోశ అనేది క్రిస్పీగా కావాలి అనుకుంటే కొంచెం బియ్యం వేసుకోవచ్చు, అప్పుడు క్రిస్పీగా వస్తాయి. నేనైతే ఇందులో బియ్యం అనేది ఏమీ వేయలేదన్నమాట, అందుకే దోశలు ఇవైతే కొంచెం మెత్తగా ఉంటాయి అన్నమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మెత్తగా దోశలు కావాలనుకున్న వాళ్ళు బియ్యం వేసుకోకండి, లేదు కొంచెం క్రిస్పీగా కావాలి అన్న వాళ్ళు కొన్ని బియ్యం అయితే వేసుకోండి. చూడండి, దోశ అనేది చక్కగా రెండు వైపులా కాల్చుకున్నాను అనమాట. ఇది దోశ రెడీ అయిపోయింది. ఈ దోశలోకి చక్కగా మనకి పల్లీ చట్నీ చాలా బాగుంటుందండి. నేనైతే పల్లీ చట్నీ చేశాను. అలాగే ఆనియన్స్ అయితే మనం దోశ మీద వేసుకోవచ్చు, చట్నీలో వేసుకోవచ్చు. మనకి ఎన్ని కావాలంటే అన్ని కావాలంటే తినచ్చు, ఎక్కువ కావాలన్నా ఆనియన్స్ అని చెప్పి నేనైతే సన్నగా కట్ చేసిన ఆనియన్స్ కూడా పక్కన ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను. అలాగే ఒక దోశకు వచ్చేసి దోశ మీద ఆనియన్స్, ఒక పచ్చిమిర్చి సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి కూడా వేసాను అనమాట. రాగి దోశని ఒక చిన్న ముక్క తీసేసుకొని ఆనియన్స్ కొన్ని పెట్టుకొని చట్నీ అద్దుకొని తింటే రాగి దోశ చాలా సూపర్ ఉంటుందండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఆనియన్స్ ఇష్టమైన వాళ్ళు ఆనియన్స్ కూడా కలిపి తినండి, చాలా చాలా బాగుంటుంది దోశ. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది. ఇది మీకు నచ్చితే కనుక ఒకసారి ఈ రాగి దోశని అలాగే మొలకలు కట్టిన రాగులతోటి రాగి పిండి చేసుకొని రాగి జావ కోసం ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. మీకు ఎలా నచ్చిందో, ఈ వీడియో నచ్చిందా అనేది ఒకసారి అయితే నాకైతే కామెంట్ చేయండి. దోశ అయితే వేసుకొని ఒకసారి అయితే తిని చూసి కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. Thank you all.